భాష పుట్టింది, ఈ దేశంలో ఏదైనా ప్రాచీన భాష ఉన్నది అని అంటే అది పాలి భాష. ఏం భాష అది? పాలి భాషలో భీమ్ అంటే జ్ఞానం అని అర్థం. భీమ్ అంటే ఏంటి? జ్ఞానం అని అర్థం, తెలివిని అర్థం, బుద్ధి అని అర్థం. జై అంటే అది వర్ధిల్లాలి. ఎప్పటి వరకు? ఈ భూమి ఉన్నంత వరకు వర్ధిల్లుతూనే ఉండాలి. అంటే మరి జ్ఞానం వర్ధిల్లాలా వద్దా? వర్ధిల్లాలా వద్దా? వర్ధిల్లాలి. కాబట్టి జై భీమ్ అని పాలి భాషలో అర్థం. అందుకే రామ్జీ సక్పాల్ తన కుమారునికి ఏమని పేరు పెట్టిండు? భీమ్రావ్ రామ్జీ సక్పాల్ అని పెట్టిండు. అందుకే మనం జై భీమ్ అంటున్నాం. ఏమంటున్నాం? జై భీమ్. అందుకే ఇప్పుడు విస్తరిస్తున్న ఈ ప్రపంచానికి అతడు అస్తమించని సూర్యుడు. ఇప్పుడు విస్తరిస్తున్న ఈ ప్రపంచానికి అతడు అస్తమించని సూర్యుడు. నీకు అక్షరాలనిస్తే దాన్ని ఆయుధంగా మలుచుకోమన్నాడు. కొండల్లో ఉన్నవానికి దారి చూయించిన వాడు, కొండ గుట్టల్లో ఉన్నవానికి దారి చూయించిన వాడు, ఈ ప్రపంచంలో 7 మహాసముద్రాలు దాటి ప్రయాణం చేసి చదువుకున్న చదువు ఎవరి కోసము అనంటే డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ కు ఫెయిల్యూర్ లేదని తెలుసుకుంటాం. ఫెయిల్యూర్ లేదని తెలుసుకుంటాం. నేను హైదరాబాద్ లో ఉస్మానియా యూనివర్సిటీలో నిజాం కాలేజీలో నేను పీజీ చేస్తున్న సందర్భంలో స్టీఫెన్ లింగ్ అని అమెరికా నుంచి అక్కడికి వచ్చిండు హైదరాబాద్ లో. అరే ఎందుకు వచ్చినావు స్టీఫెన్ గారు అని అంటే, నేను రీసెర్చ్ చేయడానికి వచ్చిన, పరిశోధన చేయడానికి వచ్చిన అన్నాడు. ఏం పరిశోధన చేస్తావు భారతదేశంలో అంటే, ఈ భారతదేశంలో స్వాతంత్రం కంటే ముందు స్వాతంత్రం కోసం పోరాటం చేసిన మహనీయులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా మరి వాళ్ళ జన్మదినోత్సవాలు కావచ్చు, వాళ్ళు చేసినటువంటి ఉద్యమాలు కావచ్చు, ఎట్లా ఉన్నాయో దానికి రీసెర్చ్ చేయడానికి వచ్చినాను అన్నాడు. తను ఏం చెప్పిండంటే ఒక సభలో, గాంధీ పుట్టినరోజు అక్టోబర్ 2. గాంధీ పుట్టినరోజు ఎప్పుడు? అక్టోబర్ 2. నవంబర్ పుట్టిన తేదీ మన నెహ్రూ గారు పుట్టిన తేదీ నవంబర్ 14. గాంధీ పుట్టినరోజు మాత్రమే దండలేసి జరుపుకుంటారు. నేను ఇది పరిశోధన చేసిన. అట్లాగే నెహ్రూ పుట్టినరోజు కొంతమంది ఆ రోజుపై దండలేస్తారు. కానీ ఈ ప్రపంచంలో, ఈ దేశంలో సంవత్సరానికి 365 రోజులు, ఈ 365 రోజులు కూడా జన్మదినోత్సవాన్ని జరుపుకునే ఒక మహా గొప్ప సంఘ సంస్కర్త మీ గడ్డ మీద పుట్టిండు. ఆ మానవుడే డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ అని చెప్పిండు. అందుకే కదా బాబాసాహెబ్ ఏప్రిల్ 14 నాడు పుడితే మనం 24 నాడు కూడా జరుపుకుంటున్నాం. జరుపుకుంటున్నామా లేదా? ఇంత మహా మేధావి, మీరు బాబాసాహెబ్ గురించి చెప్పుకుంటే అసలు ఒడవదు. ఇక్కడ వచ్చినటువంటి వక్తలు చాలా చెప్తారు, వాళ్ళది వినాలి. బాబాసాహెబ్ స్కూల్కు పోయినప్పుడు నేను ఇట్లా మాట్లాడుతున్నా, లేదా మీ పిల్లలు చదువుకోవడానికి బడికి పోతున్నారు, లేదా ఒక అమ్మ బస్సు ప్రయాణం చేస్తున్నది, లేదా ఇక్కడ ఎవరైనా ఉద్యోగం చేస్తున్నారు, లేదా ఈ గ్రామంలో ఎవరైనా వార్డు మెంబర్ అయ్యిండ్రు, లేదా ఇక్కడ మాజీ సర్పంచ్ ఉన్నాడు, లేదా ఇక్కడ జడ్పీటీసీ ఉన్నాడు, ఎవరైనా ఏ పార్టీ జెండాలు పెట్టుకున్నా అది బోధిసత్వ డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ ఇచ్చిన భిక్ష. ఏంటది? బోధిసత్వ డాక్టర్ భీమ్రావ్ రామ్జీ ఇచ్చినటువంటి భిక్ష. ఆ భిక్షతోటే కదా మనం ఇవన్నీ కూడా అనుభవిస్తున్నాం. చదువుకోవడానికి అవకాశం లేదు, ఉద్యోగం చేయడానికి అవకాశం లేదు, గుళ్ళో పోవడానికి అవకాశం లేదు, మహత్ చెరువులోని నీళ్ళని ముట్టడానికి అవకాశం లేదు. ఆకాశంలో పక్షులు, ఈగలు, దోమలు అన్ని స్వేచ్ఛజీవులే. పందులు, కుక్కల్ని కూడా పూజిస్తారు. కానీ ఈ మనిషిని కూడా పూజించలేని ఈ దేశంలో మనల్లో మార్పు రావడం కోసం తన త్యాగాన్ని, తన యొక్క ప్రాణాల్ని కూడా ఈ దేశం కోసం బలిదానం ఇచ్చినటువంటి ఎవరైనా సంఘ సంస్కర్త ఉన్నాడు అని అంటే డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్. అందుకే మనం అంటాం, ఇప్పుడు విస్తరిస్తున్న ప్రపంచానికి అతడు అస్తమించని సూర్యుడు. ఇప్పుడు విస్తరిస్తున్న ఈ ప్రపంచానికి అతడు అస్తమించని సూర్యుడు. చాలా మంది ఈ దేశంలో చూడండి, ఈ దేశము క్రీస్తు పూర్వము అని అంటే మనం తథాగత గౌతమ బుద్ధుడు అంటాం. తథాగత గౌతమ బుద్ధుడు తర్వాత, క్రీస్తు తర్వాత మనం ఏమైంది? ఎన్నో రాజులు ఈ దేశాన్ని పరిపాలించింది. ఏమైంది మరి? ఈ దేశంలో ఇన్ని కులాలుగా ఎందుకు విభజించబడ్డాయి? వేరే దేశాల నుంచి మన దేశం పైన దాడికి వచ్చి భయపెట్టించిండు ఇక్కడ మూలవాసుల్ని. భయపెట్టిస్తే ఏమైంది? ఈ ఆర్యులు అనే వాళ్ళు భయపెట్టించడం వల్ల భయపడి కొంతమంది కొండల్లో గుట్టల్లో పోయిండ్రు. వాళ్ళని ఏమంటాం మనం? గిరిజనులు అంటాం. ఏమంటాం వాళ్ళని? ఆదివాసులం అని అంటాం. ఇంకో వాళ్ళు ఏం చేసిండ్రు? భయపడి వాళ్ళకు ఊరికి అవతల పోయిండ్రు. వాళ్ళని మాలోళ్ళు, మాదిగోళ్ళు, నేతకానోళ్ళు అంటారు. ఇంకో వాళ్ళు ఎక్కడ ఉండిపోయిండ్రు మరి? ఓబీసీ, బూసీ. ఓబీసీ అంటే ఎవరు? మాలి, తేలి, కునింబి, కమ్మరి, కుమ్మరి, వీళ్ళందరూ ఎక్కడ ఉన్నారు మరి? బ్రాహ్మణులకు సేవ చేస్తూ ఉన్నారు. ఎవరికి సేవ చేస్తున్నారు? సేవ చేస్తున్నారు. ఇన్ని వర్గాలుగా ఈ దేశంలో కులాలుగా విభజించి పాలించే ఈ దేశంలో బాబాసాహెబ్ ఎంత గొప్ప వ్యక్తిత్వం ఒకసారి చూడండి. ఎస్సీలో ఎన్ని కులాలు ఉన్నాయి? 60 కులాలు ఉన్నాయి. బీసీలో ఒక 100 కులాలు ఉన్నాయి. ఈ దేశంలో 7740 కులాలుగా విభజించి ఈ రోజు దేశంలో కులాల మధ్య చిచ్చు పెట్టి ఈ రోజు బాబాసాహెబ్కు ఆలోచనకు విధానంగా వ్యతిరేకంగా నడుస్తున్నటువంటి సందర్భం ఒక్కసారి మీరు అందరూ గమనించండి. బాబాసాహెబ్ నాలుగే రాసిండు, ఓపెన్ కేటగిరీ. ఏం రాసిండు? Open category. Open category అంటే ఓసీ వాళ్ళు వస్తారని అర్థం. ఓబీసీలో ఇన్ని కులాలు ఉన్నారు కదా, మరి ఇక్కడ ఉన్నటువంటి సాకలోడు ఇంకో జాగాలో ఓసీ, ఇక్కడ ఉన్నటువంటి గౌడు కర్ణాటకలో ఓసీ, ఇక్కడ ఒక బీసీ కదా, ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ రాజస్థాన్ లో ఉన్నటువంటి ఎస్సీ ఇక్కడ బీసీ.
హలో. बोला.
ఇన్ని 7000 కులాలని నాలుగు వర్గాలుగా విభజించడానికి ఎంత కష్టపడ్డాడో మీకు తెలుసా?
बरं बरं. हो, या या, दमाने या.
చాలా అహర్నిశలు కష్టపడ్డాడు.
राहतो राहतो, या दमाने या.
అందుకే బాబాసాహెబ్ రాజ్యాంగంలో రాసుకున్నటువంటి అన్ని ఆర్టికల్స్ లో మొట్టమొదటిగా ఈ దేశంలో మూలవాసులము, ఆదివాసులము, ఈ వర్ణ వ్యవస్థలో ఉన్నటువంటి శూద్రులకు, శూద్రులంటే ఎవరు? శూద్రులంటే బ్రాహ్మణులకు, క్షత్రులకు, వైశ్యులకు సేవ చేసే ఈ శూద్రులు ఈ దేశంలో వర్ధిల్లాలి. వాళ్ళు రాజకీయంగా, ఆర్థికంగా, చదువు పరంగా వాళ్ళందరూ కూడా గొప్ప వాళ్ళు కావాలని రాజ్యాంగంలో 340 ఆర్టికల్స్ రాసిండు. ఈ రోజు బీసీకి సంబంధించిన ఓబీసీ కులాల వాళ్ళు ఎవరైనా చూస్తున్నారా? ఈ రోజు ఇక్కడ ఎవరైనా సర్పంచ్గా, ఎంపీటీసీగా లేదా ఎమ్మెల్యేగా, ఎవరైనా ప్రధానమంత్రిగా ఎవరైనా గెలిచి వచ్చిందంటే బాబాసాహెబ్ ఇచ్చినటువంటి భిక్ష. అందుకే మనం హిందీలో అంటాం, कोई चीखकर चला गया, कोई चिल्लाकर चला गया, मेरे भीम ने स्कूल के बाहर रहकर भारत का तकदीर लिखकर चला गया, तकदीर लिखकर चला गया। इस तकदीर के वजह से देश पे चाय बेचने वाला पंत प्रधानमंत्री पीएम बन गया, पीएम बन गया కదా. చూడండి, ఇంత గొప్ప బాబాసాహెబ్ ఓబీసీలకు రిజర్వేషన్ ఇచ్చిండు, తర్వాత ఎస్సీ వాళ్ళకి ఇచ్చిండు, తర్వాత ఎస్టీ వాళ్ళకి ఇచ్చిండు. బాబాసాహెబ్ని విస్మరిస్తున్నారు. బాబాసాహెబ్ని చిత్రపటాలను పూలదండల్లో చూడొద్దు, బాబాసాహెబ్ యొక్క ఆలోచనలో చూడాలి. బాబాసాహెబ్ యొక్క ఆలోచనలని మనం ప్రతి పౌరుని దగ్గర, ప్రతి సమాజం కనుక తీసుకుపోతే ఖచ్చితంగా మన దాంట్లో మార్పు వస్తుంది. బాబాసాహెబ్ ఏమన్నాడు? బోధించు, సమీకరించు, పోరాడు అన్నాడు. చదవడం అంటే జ్ఞానం కదా. ఆ జ్ఞానాన్ని మనం ఏ విధంగా పొందాలి? అందుకే బాబాసాహెబ్ ఇచ్చిన నినాదం బోధించు అనే నినాదాన్ని అందరూ కూడా చదువుకున్నట్టయితే సమాజాన్ని చదువుకోవాలి, ఆకలిని చదువుకోవాలి, అణచివేతని చదువుకోవాలి, అన్నిటి చదువుకుంటున్నాడే బాబాసాహెబ్ యొక్క ఆలోచన బోధించు అనే దానికి మనము ఆ కార్యక్రమం బోధించనే దానికి మనము మేలు చేసిన వాళ్ళం అవుతాం. చూడండి, విరుద్ధం ఉన్నది. బాబాసాహెబ్ ఏ పోరాటం చేసినా మొట్టమొదటి 1917లో బాబాసాహెబ్ దేశంలో వచ్చిన తర్వాత దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వల్ల దేశంలో ఉన్నటువంటి బడుగు బలైన వర్గాల్ని ఏక చేయడం కోసం బహిష్కృత హితకారిణి సభని పెట్టిండు. ఆ బహిష్కృత హితకారిణి సభ ఎందుకు పెట్టిండంటే అందరినీ చైతన్యం చేయడం కోసం, అందరినీ సమీకరించి మనకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని తెలియజేయడం కోసం బాబాసాహెబ్ ఆ రోజు బహిష్కృత హితకారిణి సభను పెట్టిండు. సభను పెట్టిన తర్వాత మహా చెరువులోని.
మా చెరువులోని నీళ్ళని అక్కడున్న కుక్కలు పందులు అన్ని తాగొచ్చు, అక్కడ ముట్టుకోవచ్చు, కానీ ఇక్కడ ఉన్నటువంటి సమాజం అక్కడి తాగడానికి వీల్లేదు. దీనిపైన నేను చర్య తీసుకోవాలి, పోరాటం చేయాలి అని అందరినీ ఏం చేసిండు? సమీకరించిండు, అందరికీ జ్ఞానాన్ని ఇచ్చిండు. తర్వాతనే కదా తను పోరాటం చేసిండు. ఆ పోరాట ఫలితమే ఈ రోజు తాగుతున్నటువంటి బిస్లర్ వాటర్ కావచ్చు, లేదా మీ నుంచి మిషన్ భగీరథ వాటర్ కావచ్చు, లేదా మీరు తాగుతున్నటువంటి నల్ల వాటర్ కావచ్చు, లేదా సాగునీరు తాగునీరుకు అందిస్తున్నటువంటి అన్ని పథకాలు కూడా బాబాసాహెబ్ ఇచ్చినటువంటి భిక్ష కదా. అందుకే మనం అంటాం ఇప్పుడు విస్తరిస్తున్న ఈ ప్రపంచానికి అతడు అస్తమించని సూర్యుడు. అందుకే ఈ దేశంలో రెండు చట్టాలు అమలవుతున్నాయి, అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. స్వాతంత్రం కంటే ముందు ఒక చట్టం ఉన్నది, స్వాతంత్రం తర్వాత కూడా ఆ చట్టాన్ని మొత్తం కూడా నాశనం చేయడానికి కుట్ర పన్నుతున్నారు. ఏంటి స్వాతంత్రం కంటే ముందున్న చట్టం? అది మానసిక చట్టం. ఆ చట్టాన్ని ఏమంటామంటే మనుస్మృతి. మను అనే అతను మను ధర్మము అంటారు, కానీ మన దృష్టిలో అది అధర్మం. ఎందుకంటే వర్ణ వ్యవస్థలో బ్రాహ్మణుడు తల నుంచి పుడతాడని, క్షత్రియుడు భుజాల నుంచి పుడతాడని, వైశ్యుడు తొడల నుంచి పుడతాడని, శూద్రుడు అనేవాడు పాదాల నుంచి పుడతాడని స్వాతంత్రం కంటే ముందున్నది. తర్వాత ఇంకో వర్ణం ఉంది, పంచవర్ణం. ఆ పంచవర్ణం అయితే అసలు వాళ్ళ దగ్గర లేదే లేదు. మరి పంచవర్ణాన్ని ఊరి నుంచి బయట గెంటేసిండ్రు, అడవుల్లో కొండ కోణల్లో ఉన్నారు. మరి ఇవన్నిటినీ కూడా బాబా స్వాతంత్రం కంటే ముందు ఇవన్నీ కూడా అమలు చేసిండ్రు. ఆ మానసిక చట్టాల ద్వారా ఏంటి మరి ఆ మానసిక చట్టాలు? విద్య మనకు దక్కకూడదు, చదవకూడదు. వేదము వింటే చెవులలో సీసం పోసేవాళ్ళు. మనము సూర్యుడు ఉదయించిన తర్వాత మనం నడిస్తే మైల పడుతుందని, ఆ నీడతో వాళ్ళపైన ఉంటది మైల పడుతుందని మనం నడిపియలే. చదువుకుంటే వీళ్ళు ప్రయోజకులు అవుతారని మనల్ని గెంటేసిండ్రు, చదువుకు దూరం చేసిండ్రు మన ధర్మం ప్రకారం. ఇంకా భూములకు దూరం చేసిండ్రు. భూమి అనే హక్కు ఎవరి కలిగి ఉండకూడదు, భూమి మీద వాడు దున్నే అధికారం లేదు అన్నాడు. అందుకే మనం దున్నే వానికి భూమి కావాలి అని మనం ఏం చేశాం? తెలంగాణ సాయుధ పోరాటం చేయలేదా? తర్వాత తెలంగాణ పోరాటంలో అందుకే భూమి కూడా ఎవరికి ఉండదని మనుధర్మం చెప్పింది. తర్వాత ఏం చేసింది? ఆభరణాలు ధరించకూడదు. బ్రాహ్మణ స్త్రీలు ఆభరణాలు ధరిస్తే మనం వాళ్ళు ఏదైతే శిక్షణ ఇస్తారో మనం చూస్తూ ఉండాలి తప్ప వాళ్ళు చెప్పినటువంటి వస్త్రాలే మనం వేసుకొని వాళ్ళ వైపు చూడాల్సిన అవసరం ఉండేది. ఆభరణాలు కూడా ధరించే ఇది లేదు. మళ్ళీ ఆయుధం కలిగి ఉండకూడదు. ఆయుధం అంటే యుద్ధం చేసే ఆయుధం, అది కత్తులు కావచ్చు, అది ఇంకోటి గద కావచ్చు. అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఏ పనిముట్లైనా మనం పట్టుకోకూడదు.
అట్లా ఆయుధం పట్టకూడదు, చదువుకూడదు, ఆభరణాలు ఉండకూడదు, అధికారం ఉండకూడదు. ముఖ్యంగా అధికారం కూడా ఉండకూడదు. అధికారం ఎవరి చేతిలో ఉంది? ఈ దేశం మనువాద పార్టీల చేతుల్లో దేశం మొత్తం నలిగిపోతున్నది. అందుకే బాబాసాహెబ్ one man one vote one వాల్యూని భారత స్వాతంత్రం తర్వాత ఇచ్చిండు. దాన్ని ఏం చేస్తున్నాం మనం? ఆ ఓటుని ఏం చేస్తున్నాం? సారా సీసకు, బిర్యానీ పొట్లాలకు, లేదా 100 రూపాయలు, 500లకు, 1000 రూపాయలకు ఇచ్చి మనం అమ్ముకుంటున్నాం. అధికారాన్ని ఇస్తున్నాం. అధికారాన్ని ఇచ్చి మన ఓటుని అమ్ముకుంటున్నాం. బాబాసాహెబ్ ఆత్మ ఘోషిస్తున్నది, అయ్యో నా ప్రజలారా, మీరు పోండి, మీ ఇంటి గోడల మీద ఈ దేశాన్ని నేను పరిపాలిస్తాను మీరు రాసుకోండి అంటే మనమేం రాసుకుంటున్నాం? సాయి నిలయం, లక్ష్మీ నిలయం, ఇంకోటి దుర్గా నిలయం అని రాసుకుంటున్నాం. బాబాసాహెబ్ రాజ్యాంగం రాసి రాజ్యాంగంలో సమర్పించేటప్పుడు, రాజేంద్ర ప్రసాద్ చేతిలో ఇచ్చేటప్పుడు సుచేత కృపలాని నవ్వుకుంటూ వస్తుంది. క్యా మిస్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, మీరు చాలా హ్యాపీగా ఉన్నారు అని అడుగుతాడు. అవును, నేను చాలా సంతోషంగా ఉన్నా. అప్పుడు రాజు కడుపులో రాజు పుట్టేవాడు, రాణి కడుపులో కూడా రాజు పుట్టేవాడు. ఈ రోజు ఈ బ్యాలెట్ బాక్స్ లో నా యొక్క ఎస్సీ, ఎస్టీ, ఓబీసీకి సంబంధించినటువంటి రాజు పుట్టడం కోసం ఈ దేశం యొక్క పుస్తకాన్ని రాసిన ఈ రోజు నేను దేశ రాజ్యాంగ పరిషత్తులో సమర్పించినని చెప్తాడు బాబాసాహెబ్. అందుకే ఇప్పుడు విస్తరిస్తున్న ఈ ప్రపంచానికి అతడు అస్తమించని సూర్యుడు. అంబేద్కర్ని చదవాలి, అంబేద్కర్ ఆలోచన చదవాలి. ఒక చిన్న రెండు మాటలు చెప్పి పెద్దలు వాళ్ళ విషయాలు వినాలి. మేము పక్కా లోకల్, అన్న వాళ్ళు కూడా లోకల్ కాబట్టి దేశవ్యాప్తంగా తిరుగుతూ బాబాసాహెబ్ ఆలోచనని ముందుకు తీసుకుపోతారు. మొన్న ఒక అతను ఐఏఎస్ మొన్న రిజల్ట్స్ వచ్చినాయా? విన్నారు కదా టీవీలో రిజల్ట్స్ వచ్చినాయి. రిజల్ట్స్ వచ్చిన తర్వాత టీవీలలో ఫోటోలు వస్తున్నాయి. ఫోటోలు రాగానే ఒక కొడుకు ఫోన్ చేసిండు, నాన్న ఫోన్ చేసిండు కొడుకు, కొడుకు నువ్వు ఐఏఎస్ గా సెలెక్ట్ అయినావు కొడుకా, ఈ టీవీలో నీ ఫోటో వస్తున్నది, చాలా హ్యాపీ అని అన్నాడు. అట్లా నా కొడుకా అని అన్నాడు. అయితే ఆ తండ్రి అంతకుముందు ఏం చేసిండంటే వాళ్ళ ఇంటి ముందర బాబాసాహెబ్ విగ్రహాన్ని స్థాపించున్నది. బాబాసాహెబ్ విగ్రహాన్ని చూస్తే అతని కసి వచ్చి ఆ బాబాసాహెబ్ విగ్రహాన్ని కూలగొట్టడానికి ప్రయత్నం చేసి ఆ ఎడ్ల మట్టతో వచ్చి ఆ అక్కడ ఉన్నటువంటి గద్దెని కూల్చడానికి, ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేసి కొంత ధ్వంసం చేసి ఇంటికి పోయిన తర్వాత వాళ్ళ కొడుకు ఫోన్ ద్వారా చెప్పిండు, నానా నేను ఈరోజు ఐఏఎస్ ఆఫీసర్ అయినా, నా దోస్త్ ఇంకోడు ఐపీఎస్ ఆఫీసర్ అయిండు, ఇంకో దోస్తు టీచర్ అయిండు, ఇంకోడు ప్రొఫెసర్ అయిండు, ఇంకోడు ఇంకోడు ఏమో ఏమో అయిండు. అది బాబాసాహెబ్ ఇచ్చిన భిక్ష. 27% రిజర్వేషన్ వల్ల నేను ఐఏఎస్ అయినా, ఐపీఎస్ అయినా, నువ్వు బాబాసాహెబ్ దగ్గర పోయి దండ అయ్యు అన్నాడు అతను. ఓబీసీ కేటగిరీకి చెందిన అతను. సో బాబాసాహెబ్ ఇచ్చిన భిక్ష. బాబాసాహెబ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి చేయలే, ముఖ్యంగా ఓబీసీ వాళ్ళకే చేసిండు, మరాఠా కున్బీ వాళ్ళకి చేసిండు. సర్దార్ వల్లభాయ్ పటేల్, లాలా లజపతి రాయ్, బాలా గంగాధర్ తిలక్ బాబాసాహెబ్ని వెక్కిరించిండు. ఏం చేస్తారు వీడు? మాలి కుల్బీ తేలిపై పార్లమెంట్ లో దున్నుతారా, బట్టలు ఉతుకుతారా, ఇస్త్రీ చేస్తారా అని ఎగతాళి చేసిండు. బాబాసాహెబ్ ఏం చేసిండు? బ్యాలెట్ బాక్స్ ద్వారా వాళ్ళని రాజులను చేస్తున్నారు. వాళ్ళు ఎప్పుడు బాబాసాహెబ్ మీద రాళ్ళేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది మానుకోండి అని చెప్పడానికి ఈ సభని ఏర్పాటు చేసినాం. అందుకే ఇప్పుడు విస్తరిస్తున్న ఈ ప్రపంచానికి అతడు అస్తమించని సూర్యుడు. అందుకే బాబాసాహెబ్ని ప్రపంచం జై భీమ్ అంటది. అమెరికాలో బరాక్ ఒబామా ఏమంటారు తెలుసా? నేను ఎక్కడైనా తల వంచాలనుకుంటే ఈ ప్రపంచంలో దేవుని దగ్గర తల వంచుతాం, లేదా పెద్దల దగ్గర తల వంచుతాం. అమెరికాలో బరాక్ ఒబామా ఏమంటున్నాడు? ఎక్కడైనా నేను తల వంచాలనుకుంటే బాబాసాహెబ్ ఫోటో చిత్రపటం దగ్గర, అతని ఆలోచన దగ్గరైనా తలని వంచుతా. అతను మా దేశంలో పుడితే ఇది ఉదయించే సూర్యుడని పేరు పెట్టుకుంటని బరాక్ ఒబామా అన్నాడు. ఇది కదా బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే. బాబాసాహెబ్ అంటే తన కుటుంబాన్ని త్యాగం చేసినటువంటి వ్యక్తి. కుటుంబాన్ని త్యాగం చేసిండు, బిడ్డలందరూ చనిపోయారు. రమ అంటది, సాహెబ్ బిడ్డలందరూ పోయిండ్రు, ఏమి చేద్దాం? రమా, నాకు కూడా బాధ ఉంది, నా బిడ్డలు పోయిండ్రు. ఈ దేశంలో బళ్లకు, గుళ్లకు, ఉద్యోగాలకు లేదా ఈ రాజకీయ వ్యవస్థలో సామాజిక సమానత్వం కోసం అందరు దూరం ఉన్నారు. వాళ్ళందరి కోసం, ఆ బిడ్డల కోసం ఈ దేశంలో చదువుతున్నా, ఈ మహాసముద్రాలు ఓడ ప్రయాణం చేసిన వాళ్ళ కోసం బతుకుతున్నా రమా, నువ్వు బాధపడకని చెప్పిండు. అందుకే మనం ఇప్పుడు విస్తరిస్తున్న ప్రపంచానికి అతడు అస్తమించని సూర్యుడు అంటున్నాం. గౌతమ్ బుద్ధుడి దగ్గర శిక్షణ తీసుకోలే, జ్యోతిరావు పూలే దగ్గర ఎప్పుడు పాఠాలు నేర్చుకోలే, సంత్ కబీర్ దగ్గర పోయి ఆ ఆ ఈలు దిద్దలే, కానీ వాళ్ళని గురువులుగా భావించిండు బాబాసాహెబ్. తథాగత గౌతమ్ బుద్ధుని గురువులుగా భావించిండు. ఎందుకు భావించిండో తెలుసా? మనం ప్రియాంబుల్లో చూస్తాం. ఏమని చూస్తాం? We the people of India, భారత ప్రజలమైన మేము. దేని మీద ఆధారపడ్డది దేశ స్వాతంత్ర రాజ్యాంగం? స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే పునాదుల మీద నిలబడ్డది. ఈ సత్యాన్ని, ఈ నిజాన్ని, ఈ త్యాగాన్ని ఎవరు తెలియజేసిందంటే తథాగత గౌతమ్ బుద్ధుడు. కాబట్టి అది మన రాజ్యాంగంలో పొందుపరిచిండు. అందుకే మనల్ని ధమ్మాన్ని అందించిండు. అందుకే మనం ఏమంటున్నాం ఈరోజు? నేను బుద్ధిస్ట్ అని చెప్తున్నాం. ఏమని చెప్తున్నాం? బుద్ధిస్ట్ అంటే శాస్త్రీయబద్ధంగా నడిచేవాడు. పానాతి పాత వేరమణి.
అదిన్నదానా వేరమణి, అబద్ధం మాట్లాడ, దొంగతనం చెయ్య, వ్యభిచారం చెయ్య, వేరే ఆస్తుల మీద నేను ధ్వంసం చెయ్య, వేరేని నేను వాటిని స్వీకరించాలని చూడను, సురామేర మద్యపానాలు స్వీకరించను అనే కదా చెప్పిండు. వాళ్ళేం చేస్తున్నారు? సేకరిస్తున్నారు. బాబాసాహెబ్ తథాగత్ గౌతమ్ బుద్ధుని ఆలోచన మీద రాళ్ళేయడానికి ప్రయత్నం చేస్తున్నారు ఈ దేశంలో. తథాగత్ గౌతమ్ బుద్ధుడు సత్యాన్ని చెప్పిండు, తత్వాన్ని చెప్పిండు. అది మాట్లాడితే దిగంబర్ అన్న లాంటి వాళ్ళ మీద కేసులు వేస్తున్నారు ఈ దేశంలో. అందుకే బాబాసాహెబ్ మనకు ఇంకా బాబాసాహెబ్లు పుట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. బాబాసాహెబ్ ఆలోచనలు ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకే బాబాసాహెబ్ ఇట్లాంటి కార్యక్రమాలు మనం చేయాలి. ఇప్పుడు మీరు పోతారు, మీ ఇంటి పక్కల్లో వాళ్ళు మీ బంధువులు వస్తారు, ఏం జరిగింది షాంపూర్లో, ఏమైంది విజయన్న, ఏం జరిగింది? రే నిన్ను మీ తల్లిదండ్రి కన్నరట, కానీ ఈ జీవించడానికి, నేను ఇట్లా బతకడానికి, లేదా ఇట్లా నేను రోడ్ల మీద తిరగడానికి, లేదా రాజకీయంలో నేను పోటీ చేయడానికి నన్ను మనిషిగా మార్చింది ఇంకో నా తండ్రి ఉన్నాడటరా, అదే బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పుకోండి. అందుకే బాబాసాహెబ్ అందరి ఫాదర్, ఆర్కిటెక్ట్ ఆఫ్ ఇండియా, రాజ్యాంగ నిర్మాత, గొప్ప సంఘ సంస్కర్త, స్త్రీల కోసం ఎన్నో త్యాగాలు చేసిండ్రు. చాలా మంది సార్ నేను స్పాట్ వాల్యుయేషన్ లో ఆదిలాబాద్ లో ఎస్ఎస్సి పేపర్ వాల్యుయేషన్ లో ఒక 3000 మంది పేపర్ వాల్యుయేషన్ చేస్తున్నారు. ప్రతి రూమ్ లో పోయి రండి బాబాసాహెబ్ యొక్క జయంతిని మనం జరుపుకుందాం రండి రండి అని చెప్తే ఓన్లీ ఎస్సీ ఎస్టీకి సంబంధించిన పిడికెడు మంది వచ్చి బాబాసాహెబ్ కు నివాళులు అర్పించిండ్రు. చూడండి ఎంత బాబాసాహెబ్ మీద అంత కుట్ర ఉన్నది. ఇంకా కూడా దేశం బాబాసాహెబ్ని అర్థం చేసుకోవడంలో చాలా మంది ఈ రోజు బాబాసాహెబ్ వెనుకబడుతున్నారు. చూడండి, 2000 సంవత్సరం కంటే ముందు బాబాసాహెబ్ని ఎవరు గుర్తించలే. సాహిత్యం వైపు ఇట్లాంటి విప్లవకారులు, ఉద్యమకారులు బాబాసాహెబ్ గురించి చెప్పిండ్రు. 2000 సంవత్సరాల తర్వాత, 2000 సంవత్సరం తర్వాత ఈ దేశంలో బాబాసాహెబ్ విగ్రహాలు పెడుతున్నారు, బాబాసాహెబ్ విగ్రహాలకు పూలదండలు పెడుతున్నారు. అందుకే నేను ఒక చిన్న ఇంకో ఉదాహరణ చెప్పి, ఒక చిన్న స్టోరీ చెప్పి ముగిస్తాను. చాలా మాట్లాడే వాళ్ళు ఉన్నారు పెద్దలు. ఒక టోపీలు అమ్మే అతను ఇట్లా ఎండాకాలం టోపీలు అమ్మి అమ్మి అలసిపోయాడు. ఒక చెట్టు కింద కూర్చున్నాడు, కూర్చొని పడుకున్నాడు. పడుకున్న తర్వాత కోతులు వచ్చినాయి పైనుంచి. కోతులు వచ్చి అవి టోపీలు ఎత్తుకపోయినాయి. ఎత్తుకపోయిన తర్వాత అయ్యో మెలకొచ్చిన తర్వాత చూసిండు, అరే నా క్యాప్స్ ఏవి ఏవి అని. ఆ కోతుల దగ్గర రాయేస్తే ఆ కోతులు ఏం చేస్తాయి, మనం రాళ్ళేస్తే అవి కూడా రాళ్ళేస్తాయి కదా. ఆ రాయి ఇసరంగానే ఆ కోతులు ఏం చేసినాయి, కొమ్మని విసిరి తన మీద వేసినాయి.
మళ్ళా అరే నేను రాయేస్తే అవి వేస్తున్నాయి ఎట్లా అని చెప్పేసి తనేం చేసిండంటే, ఆహా కోతి ఇట్లా చేస్తున్నదని వాడేం చేసిండు, చిన్న టోపీ ఉండే అది పక్కన పడేసిండు. అవి తీసుకుపోయిన టోపీలన్నీ కూడా అవి పడేసినాయి. ఏం చేసినాయి? అవి పడేసినాయి. పడేసిన తర్వాత అవి ఏరుకున్నాడు, మళ్ళీ వ్యాపారం చేసిండు. మళ్ళీ ఒకసారి వచ్చిండు, అదే చెట్టు కింద పడుకున్నాడు. పడుకున్న తర్వాత మళ్ళీ కోతులన్నీ టోపీలు తీసుకొని పోయినాయి. మళ్ళీ అట్లనే జరిగింది. కానీ ఇతను క్యాప్ ని విసిరేసిండు. విసిరేస్తే కోతులు ఆ క్యాప్ ని విసిరేసినాయి. అరే ఆ కోతి ఏమన్నదని తెలుసా? నీకే బుద్ధి ఉన్నదా, మాకు కూడా బుద్ధి ఉన్నదా అని కోతులు అంటున్నాయి. ఈ సమాజంలో బాబాసాహెబ్ని అర్థం చేసుకోవడంలో కోతులకు అర్థమైంది కానీ మనుషులకు అర్థం లేదు అనే విధంగా చెప్తుంది. అందుకే ఇప్పుడు విస్తరిస్తున్న ఈ ప్రపంచానికి అతడు అస్తమించని సూర్యుడు. అందుకే బాబాసాహెబ్ని మనం అర్థం చేసుకోవాలి. చదువుకు దూరమైండు, గుళ్లకు, గోపురాలకు అన్నిటికీ దూరమైనటువంటి బాబాసాహెబ్ని ఈ విధంగా మనం కార్యక్రమాలు చేసుకొని అందరినీ కూడా మనం ఏకీకరణ చేసిన నాడే బోధించు, సమీకరించు, పోరాడు అనే దానికి ఒక సార్థకం అవుతుంది. దాన్ని మనం సాధించిన వాళ్ళం అవుతామని చెప్పేసి ముగిస్తూ చిన్నగా బాబాసాహెబ్ రాజ్యాంగం రాసేటప్పుడు మనం అందరం ఇక్కడ ఉన్నాం. ఎన్ని ఆర్టికల్స్ రాసిండు బాబాసాహెబ్? 395 ఆర్టికలే రాసిండు. ఎందుకు మరి ఇంకా ఆర్టికల్స్ రాయాలి ఎక్కువ? దేశం విభిన్న కులాలు కదా, చాలా మతాలు కదా, ఒక 400 1000 ఆర్టికల్స్ ఎందుకు రాయలేదు అని అంటే 395 ఆర్టికల్స్ బాబాసాహెబ్ రాసిండు. ఏం చేస్తారు? దాని గురించి తెలుసుకోవాలి. పూణే వాడలో ఒక ఇంటి నంబరే 395. ఆ 395 జ్యోతిబాపులని తన గురువుగా భావించిండు కాబట్టి ప్రపంచానికి జ్యోతిబాపులని పరిచయం చేయడం కోసమే ఆ రాజ్యాంగంలో 395 ఆర్టికల్స్ బాబాసాహెబ్ పొందించిండు. అందుకే ఓబీసీలు అందరూ అర్థం చేసుకోవాలి, ఓబీసీ వాళ్ళందరూ అర్థం చేసుకోవాలి. అందుకే ఇప్పుడు విస్తరిస్తున్న ప్రపంచానికి అతడు అస్తమించని సూర్యుడు. అందుకే బాబాసాహెబ్కు మరణం లేదు, ఇప్పుడు జీవించున్నాడు, భారతదేశంలో జీవించున్నాడు, పూణేలో ఉన్నాడు, ముంబైలో ఉన్నాడు, ఢిల్లీలో ఉన్నాడు, కలకత్తాలో ఉన్నాడు, మన హృదయంలో ఉన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్. అందుకే ఇప్పుడు విస్తరిస్తున్న ప్రపంచానికి అతడు అస్తమించని సూర్యుడు. ఇక్కడున్న తల్లులందరూ కూడా రమాబాయిని చదవండి. ఎవరిని చదువుతారు? సావిత్రిబాయి పూలేని చదవండి, బాబాసాహెబ్ని చదవండి. అందరి పిల్లల్ని మనకు ఏకైక ఆయుధం చదువు. చదువుతోటే మార్పు వస్తుంది, చదువుతోటే మనం ఏమైనా సాధించచ్చని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై భీమ్, జై భారత్. Thank you.